ఆ ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది.
హలో అండి అందరికీ హ్యాపీ సండే. ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అందరు లైక్ కొట్టండి. నేను ఈరోజు మా ఇంట్లో చికెన్ బిర్యానీ చేస్తున్నా. మా పాప మమ్మీ బిర్యానీ చేసుకుందామని అడిగింది. మీరు కూడా చూడండి ఎలా చేయాలో. సింపుల్గా మనకు ఎలాంటి బయట అవి ఇవి కాకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసుకోవచ్చండి. మీరు కూడా ట్రై చేసుకోండి. ముందుగా చికెన్ ఫ్రెష్గా చికెన్ కడిగి పక్కన పెట్టుకోవాలి. అందులో ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు, అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, పెరుగు మంచిగా కలిపి పక్కన పెట్టుకోవాలి అండి. ఫ్రిడ్జ్లో ఒక పది ఒక పది పదిహేను నిమిషాలు, హాఫ్ అన్ అవర్ పెట్టుకోవాలి. నాకు అంత టైం లేదు కాబట్టి పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు పెట్టుకున్నాను. అంతలోపు నేను ఆనియన్స్ కట్ చేసి ఫ్రై చేసుకుంటున్నానండి. అయితే ముందే చేసుకోవాలి, టైం లేదు కదా, ఆపటికే టెన్ అయిపోతుంది అని ఆనియన్స్ ఫ్రై చేసుకుంటున్నాను. పక్కన రైసు చేస్తున్నా చూడండి, వీడియోలో కనిపిస్తుంది. ఆనియన్స్ ఫ్రై చేసుకున్న తర్వాత నేను అందులో వేసుకున్నాను చికెన్లో. ముందే వేసి పెట్టుకున్నా పర్లేదు, టైం లేక నేను అట్లా చేశాను. రైస్కి నేను టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నా, త్రీ గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. ఓ సారీ ఫోర్ అయితే నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత వేయాలి కదా, ఫోర్ గ్లాసెస్ పోసుకున్నా చూడండి. మా సార్కి బిర్యానీ ఓకే నచ్చుతుంది అని అంతగా నా మీద నమ్మకం ఎక్కువ, బాగా చేస్తా అని. అందుకని ఆయనకు ప మళ్ళీ పక్కన కర్రీ కావాలండి. చూడండి, దాంట్లో ఫ్రిడ్జ్లో పెట్టిన కర్రీలో మళ్ళీ వేసాను ఆనియన్స్ పైనుండి. అయితే ఇక్కడ మేము ఈరోజు సండే కదా, పిల్లల ఇంటి దగ్గర ఉందని పొయ్యి ముట్టించాను. మమ్మీ మనం పొయ్యి మీద వేసుకుందామా బిర్యానీ అని అడిగింది మా పాప. అయితే లాస్ట్కు చికెన్ ఉడికిన తర్వాత ఒక టెన్ మినిట్స్ కుక్ చేసి పొయ్యి మీద పెట్టానండి. పొయ్యి మీద చికెన్ కుక్ అయిన తర్వాత నైంటీ పర్సెంట్ ఉడికిన రైస్ని మళ్ళీ అందులో చికెన్లో వేసుకొని ఫుడ్ కలరు, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ ఉంచిన తర్వాత చూడండి వేడి వేడిగా బిర్యానీ రెడీ అయింది. మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో ఉన్న వాటితోనే ఎక్కువ ఏం ప్రాసెస్ లేదండి, సింపుల్గా ఈజీగా టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. లెమన్ పిండుకోండి పైన.
Mummy chicken.